మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం పాత బెల్లంపల్లి గ్రామానికి చెందిన రాజు, లండన్కు చెందిన డయానా హిందూ సంప్రదాయం ప్రకారం ఒక్కటయ్యారు. రాజు గత మూడేళ్లుగా లండన్లో వ్యాపారం చేస్తున్నారు. ఈ క్రమంలో డయానాతో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారింది. భారత్లోనే పెళ్లి చేసుకోవాలన్న ఆమె కోరిక మేరకు హిందూ ఆచారం ప్రకారం పెద్దలు వివాహం జరిపించారు. వివిధ కారణాల వల్ల లండన్ నుంచి వధువు తల్లిదండ్రులు రాలేకపోవడంతో బెల్లంపల్లికి చెందిన వెంకటేష్, లావణ్య దంపతులు కన్యాదానం చేశారు.
బాబాయ్.
ఇప్పుడు లేదు. హలో రవి.